శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఏదో వెరైటీలు చేస్తూనే ఉంటాను, పెడుతూనే ఉంటాను, ఎవరో నచ్చిన వారు చూస్తూనే ఉంటారు. కానీ ఎక్కడ గొంగలే అక్కడే ఉందండి. భగవంతుడు అనుగ్రహిస్తాడా నాలాంటి దాన్ని, ఆనందాన్ని ఇస్తాడా? ఎప్పుడూ ఏమీ అడగలేదండి. పరుల కొరకు అడిగేనే తప్ప నా కొరకు నేను ఎప్పుడూ అడగలేదు, ఏదీ అడగలేదు. అడగకుండగానే ఆనందాన్ని కొంచెమైనా ఇచ్చే తీరాడండి. మరి ఈ యూట్యూబ్ ఏంటో కానీ 6 సంవత్సరాలు దాటి 7వ సంవత్సరం అయినా కూడా ఏమీ కొంచెం కూడా దారి కనిపించటం లేదండి. కనిపించాలి, నాకు చిన్న ఆనందం కలగాలి, మా వారు సంతోషపడాలి అని కొండంత కోరిక ఉన్నది. ఇది అయిన వాళ్ళు వింటే ఏళన చేస్తారు సుమండి. మీకు కాబట్టి చెబుతున్నాను, ఎవరికీ చెప్పనండి. ఈరోజు ఏం చేసేస్తున్నానా అనుకుంటున్నారా? ఏం చేస్తాను అంటే తాటి పేసంతో ఎన్ని రకాలు చేసి చూపించాను మీకు నేను. తాటి బూరెలు వేసేనా, అలాగే తాటి పునుకులు వేసేనా, అలాగే తాటి రొట్టు, తాటి గారెలు వేసుకున్నాం. మరి ఈరోజు ఇలా తాటి దూసుతో బొబ్బట్లు చేస్తాను. బొబ్బట్ల ఎలా చేస్తారో అనుకుంటున్నారా? ఇది కొబ్బరి నోజు. కొబ్బరి నోజు అంటే అదేనండి, కొబ్బరి తురుము బెల్లం కలిపి కొద్దిగా నీళ్ళేసి పొయ్యి మీద పెడితే దగ్గరికి అయ్యాక నీళ్ళన్నీ ఆరిపోయిన తర్వాత ఇలాగా కొంచెం జిగురు వస్తుందన్నమాట, కొంచెం మనకు ఉండలాగా అయ్యేటట్టు ఇలా చేసుకుంటే ఇది సప్పింగ్ పెట్టుకోవడానికి, అంటే మనం చేసే ఐటమ్ని బట్టి ఈ నోజు అనేది చేసుకుంటాం అన్నమాట. కొంచెం లూజు, కొంచెం గట్టిగాను. అయితే ఇప్పుడు తాటి దూసు మీకు ఎక్కడదండి? మీరు అత్తమానం తాటి దూసుతో చేసేస్తూ ఉంటారు, ఎక్కడదండి? పోనీ ఎక్కడైనా ఎవరికైనా తాడసాపు ఉంటుంది, తాటి తాండ్రి. ఇప్పుడు ఆయుర్వేదం కొట్లో కూడా అక్కడిక్కడ అమ్ముతున్నారు, కొనుక్కుంటున్నాం, ఓకే. ఈ తాటి దూసి మీకు ఎక్కడందండి? ఇప్పుడు తాటికాయలు ఉండవు కదా. అవునండి, ఇది మాఘమాసం, ఈ నెలలో తాటికాయలు ఎక్కడొస్తాయి? కానీ తాటికాయలు వచ్చినప్పుడు మా వారు తీసుకొస్తే చక్కగా ఇది దూసి తీసి ఇందులో తగినంత బెల్లం, ఎంతో కాదండి కొంచెం మాత్రం బెల్లం వేసి, అంటే దూసి తీసినప్పుడు ఒక్క నీళ్ళ సుక్క తగలకుండా తీసి మరి బెల్లం కూర కలిపి చక్కగా కొత్త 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 ఉడకనిస్తాను. ఉడికింది చల్లారాక స్టోర్ చేస్తాను. ఇప్పుడు మనం తాటిపండు దూసి తీసుకున్నట్టుగానే ఉంటుంది. మనం ఏ ఐటెం చేసుకోవడానికన్నా తాటిపళ్ళు వచ్చినప్పుడు చేసుకుంటాం కదా, తాటి రొట్టు, తాటి గారెలు, ఇలా బూరెలు గారెలు ఎన్నో చేసుకుంటాం. అలానే ఇప్పుడు దీంతో చేసుకోవచ్చు. అయితే ఎవరో చేయింది ఏంటి అంటే, ఇప్పుడు చెయ్యింది ఇది వేరే విషయం, ఎవరు చేయని బొబ్బట్లు చేసేస్తానండి ఈరోజు. రేపొద్దుట పుట్టింటికి వెళ్తున్నానండి, వీరులు పండగ. మరి వారికి మాత్రమే ఉన్నది అంటే చాలామందికి ఉంటుందని మరి కామెంట్ పెట్టారండి. మరి అక్కడ వీరుల పండగ జరిగే విధానం చిన్న సాటైనా తీస్తాను, పెడతాను, సూద్రి కానీ ఉండొచ్చు, అంటే వేరే వేరే విధాలుగా ఉండొచ్చు అనుకుంటున్నానండి. అయితే రేపు వెళ్తాను కదా పుట్టింటికి. మరి చిన్న అన్నయ్య వాళ్ళ అబ్బాయి చిన్నల్లుడు మరి ఇయ్యాలి వారు కదా, ఉట్టి చేతులతో వెళ్ళకూడదు, ఏదోటి పట్టుకుని వెళ్ళాలి. కొన్నాయి పట్టుకెళ్తారు, పక్కన పెడతారు, తింటారా? ఇలాంటివి అయితే అబ్బా ఇప్పుడెక్కడదే ఇలా చేసేవు అని ఆనందంగా అందరూ పంచుకు తింటారు కదండి. ఎప్పుడు అదే ఆలోచిస్తానండి. భగవంతుడు అంతకన్నా మంచికి ముందడుగు వేయిస్తాడని ఆశపడుతూ ఉన్నాను. మీరున్నారు కదా, ఈ ఆశతోనే ఈ ఆనందంతోనే సరిపెట్టుకుని వెళ్ళిపోవచ్చులేండి, దానికేం కాదు. కానీ చక్కగా ఇప్పుడైతే మీకు నేను ఈ దూస్తో మనకి బొబ్బట్లు చేస్తాను. కావలసింది నెయ్యి. ఇది రెడీ చేసుకున్నాను కదా, కొబ్బరి పూర్ణం. ఇది అదేనండి, కొబ్బరి నూజు అంటాం, పూర్ణం మీకు తెలియాలని. ఇది వరిపిండి. వరిపిండి ఒకటి వేస్తే సరిపోదు, ఇది జిగురు ఉంటుంది ఆల్రెడీ. అయినప్పటికీ కూడా ఇది గోధుమ పిండి వేస్తానమాట. ఇది ఒకలాగా కలుపుతాను. కలిపే విధానం మీకు నేను చూపిస్తాను. ఈ గిన్నె మీద గిన్నె పెట్టానండి. ఈ దూసేమో ఇందులో వేసేస్తున్నానండి. ఈ తాటిపేసం ఇందులో వేసేస్తున్నాను. ఇది ఇలా తయారు చేసిన దూస ఏమవుతుందంటే ఎక్కువ పిండే పట్టట్లేదండి, తక్కువ పడుతుంది. మనం కాయలు వచ్చినప్పుడే కనుక మనం పిండి మనం ఇలాగా ఏది కలుపుకుని చేసుకున్నా, ఎక్కువ నూకతో కలుపుకున్నా పిండితో కలుపుకున్నా ఎక్కువ పడుతుంది. అప్పుడు దూసు వచ్చినప్పుడు అంటే ఇలా ఉడికించటం వలన ఏంటో మొత్తం మీద ఎక్కువ పిండి అయితే పట్టట్లేదు మాట అండి, ఇలా మనం స్టోర్ చేసి ఉంచుకున్న దూసులోని. అయితే తాటిపళ్ళు వచ్చినప్పుడు చాలా ఈజీ, చక్కగా దూసి తీసేసుకోవడం. అదేమో కాస్త బెల్లం కలపాలి, కొంచెం కలిపి ఉడకబెట్టేసి మాత్రమే ఉంటుందండి. బెల్లం కలిపి పచ్చి దుంచితే ఉండదా అని అస్సలు అనుకోవద్దు, ఉండదండి. ఇది కొంచెం మైదా గోధుమ వేసానండి, మైదా అలానే వాడనులేండి నేను, గోధుమ వేసానమాట. కొంచెం ప్యాక్కి పొట్టు ఉండాలి కదా బొబ్బట్టు అంటేనే, అందుకు. ఇప్పుడు ఇంకా కొంచెం మనకి వరిపిండి పడుతుంది, ఎందుకంటే మనకి చక్కగా బొబ్బట్టు అంటే ఎలా ఉండాలి, పిండి బొబ్బట్టుకి ఎలా కలుపుకుంటాం కదా మనం, అలానే ఇది కూడా కలపాలి అని ఎప్పుడూ చేసారండి ఇంతకుముందు ఇలా బొబ్బట్టు అని అనేరు. ఎందుకంటే నేను అస్తమానం ఈ కొబ్బరి పూర్ణం పెట్టి బూరెలేస్తున్నాను కదా, ఒకసారి అసలు అనుకుని లాస్ట్లో చేశానండి. అలాగా చేయడం వల్ల ఇలా కూడా చేయొచ్చు మనం అని నాకు ఐడియా వచ్చిందన్నమాట. చక్కగా ఇది బాగా కలిపేసి చూపిస్తాను. చేస్తే బాగా వచ్చిందండి బొబ్బట్టు మీకు చెప్పేది. ఇదిగోనండి ఇలా కలిపేసాను. దీనికి కొంచెం నూనె పెట్టుకుని చేతికి ఒత్తుతాను. ఆ విధానం మీకు నేను చూపిస్తాను. ఇదిగో చూసారా, చక్కగా ఇలా కలిపేసాను. మనం చేసే బొబ్బట్లు ఎప్పుడు చేసుకునేవి పైన సప్పింగి పెట్టేది పిండి సప్పగానే ఉంటుంది, స్వీట్ ఉండదు. కానీ ఇది తాటి దూసు కాబట్టి స్వీటు ఆల్రెడీ ఉంటుంది. నేను కొంచెం బెల్లం వేసి ఉడికించాను కాబట్టి స్వీట్ అనేది బాగుంటుంది. కానీ అంతకన్నా స్వీట్గా ఈ కొబ్బరి నూజు ఉంటుంది అనమాట. ఈ బొబ్బట్లు చేసే విధానం చూపిస్తాను చూడండి.
మా వారన్న మాట నిజమా కాదా? మా వారు అంటూ ఉంటారు, మనసుంటే మార్గం ఉంటుంది అని. మరి తాటి దూసుతో మనం ఇన్ని రకాలు చేసుకుంటామంటే బొబ్బట్లు కూడా చేసుకోవచ్చని నేను చెప్పానండి. నేను చెప్పానని గొప్ప కాదు, కానీ అమృతం అంటే ఏంటి అంటే ఇదే. దైవ సాక్షిగా నేను చేశానని చెప్పట్లేదు, అంత బాగుందండి. నెయ్యేసి ఇలా కాలుస్తున్నాను. మరి బొబ్బట్లు చాలా బాగా వస్తున్నాయండి. చూసారా, మనం చేసుకుంటాం కదా మామూలుగా పప్పు పూర్ణంతో, ఇది మనం తాటి దూసుతో చేస్తున్నాను అనమాట. చక్కగా మరి చేసే విధానం మళ్ళీ ఇప్పుడు ఉండ చూపిస్తాను మీకు. ఇవిగోనండి, ఇప్పటికి 4 చేశానన్నమాట. అవిగో చూసారా, కొంచెం ముక్క నోట్లో వేసుకున్నాను నేను. అగ్నిదేవుడికి సమర్పిస్తాను ముందు. మనం వంట వండినప్పుడు ఏదైనా దేవుడికి సమర్పించి అగ్నిదేవుడికి దండం పెట్టుకోవాలి. పిల్లలు అయ్యి ఉంటే ఊరుకోరు కదండి, పెట్టమని అడుగుతారు కదా. అందుకు ఎప్పుడూ కూడా ఇదిగో ఇలా పెట్టుకుంటాం అన్నమాట. కొంచెం అప్పుడు ప్రసాదం కొద్దిగా వెనక్కి వెళ్ళి నోట్లో వేసుకోవాలి, పొయ్యి దగ్గరగా కాకుండా. అగ్నిదేవుడు కదా మరి, అందుకు వేసుకున్నానండి. నెయ్యితో కాల్సినేమో చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో ఇలా ఒత్తేసాను కదా, ఇప్పుడు దీని మీద వేసేది చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఇది ఒత్తాను కాబట్టి మనం బొబ్బట్టు ఎలా ఒత్తుతాం అలానే ఇదిగో ఇది చూసారా, ఇలా వేసాను. ఇది ఇలా కాలుతూ ఉంటుండగా ఇంకోటి చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇదిగోనండి, ఇది కొంచెం ఎత్తి పెట్టుకున్నాను, మీకు పైకంటూ కనపడుతుంది అని ఒక గిన్నె పెట్టి దాని మీద ప్లేట్ పెట్టి దీని మీద కవర్ వేసుకున్నాను. ఇదిగో కలిపాను కదా నేను పిండి. ఆ పిండి ముద్ద కొంచెం పెద్దదే తీసుకుంటున్నానండి, ఎందుకంటే సప్పింగ్కి కొంచెం బయటకు వచ్చేసింది అనుకోండి ఇబ్బంది పెడుతుందని. దీని కింద ఇలా కొంచెం నూనె అయితే వేసుకుంటున్నాను, వంట నూనె ఇలాగా వేసాను కదా. ఇప్పుడు ఇందులో ఈ కొబ్బరి తురుము, మరి మనం బెల్లం రోజు చేసుకున్నాం కదా, ఇది పెడుతున్నాను. అసలు మనం బొబ్బట్లకి మైదా పిండి కలుపుతారు, మరి శనగపప్పు పూర్ణం సప్పింగ్ పెడతారన్నమాట. ఇంకా రకరకాలుగా చేస్తారనుకోండి, కానీ అసలు రెండు బొబ్బట్లు అలా చేస్తారు. ఇప్పుడు మనం ఇది ఇలా చేసుకుంటున్నాం అన్నమాట. ఇంతేనండి, ఇదేమీ పెద్ద పని కాదు, రెండో చేయి కూడా వేయనవసరం లేదు. ఇలా నూనె ఎత్తే మనకి అంటుకోకుండా మనకి చక్కగా జరిగి ఇదిగోనండి, ఇంతేనండి. ఒత్తడం కూడా చాలా ఈజీగానే చూసారా, ఇంతే. ఇప్పుడు ఇది ఉల్టా వేసాను కదా, ఇప్పుడు దీన్ని కొంచెం కాలుతుంది, కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. పెద్ద నెయ్యి మనకు మామూలు బొబ్బట్లాగా పట్టట్లేదు, కొంచెం ఎత్తే సరిపోతుంది చక్కగా. ఇలా మనం వేయటం కానీ ఉల్టాగానండి చక్కగా పడుతుందండి. కొంచెం గోధుమ పిండి కలిపాను నేను. మొన్న బూరెలు వేసినప్పుడు కొంచెం బొబ్బట్టు చేసి చూసాను అంటున్నాను కదా, వరిపిండే అయినా కానీ కొంచెం మందంగా చేశాను కాబట్టి ఇంత ఇలా రాలేదు, కొంచెం ముక్కలయ్యింది. మనం ఇప్పుడు గోధుమ పిండి కలవటం వల్ల చక్కగా మనం ఆ బొబ్బట్లు ఎలాగో అలాగే బాగా వచ్చిందండి సప్పింగు. రుచి అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇది వేరేగా మరి తాటి దూసు ఉంది కదా అందుకు. ఇదైతే కాలిపోయిందండి, తీసేస్తున్నాను చక్కగా. ఇదిగోనండి చక్కగా బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా? మరి ఒత్తుకున్నాం కదా, నూనె కొంచెం చేతికి ఇలా తీసుకుని ఇలానే కవర్ మీద నుంచి తీసుకుని, నేను మామూలు బొబ్బట్లన్నా ఇలాగే చేసుకుంటాను, నాకు ఇలానే వచ్చు. మా అత్తయ్య గారు బొబ్బట్లు చేసేవారటండి దీపావళికి, కొన్ని పండగలకు ముఖ్యంగా. అందుకని అమ్మ చేసేది కదా, నువ్వు కూడా బొబ్బట్లు చెయ్యి అని ఫస్ట్లో చెప్పారు మా వారు. అందుకని ఏ పండగ కన్నా బొబ్బట్లు చేసేసేదాన్ని. ఇప్పుడు తినేవాళ్ళు లేక తగ్గించేసాను, కానీ ఇది కొంచెం పెద్ద తీసుకోవాల్సి వస్తుందండి, ఎందుకంటే సప్పింగ్ పెడుతున్నాం కదా అందుకు. అదే అనుకోండి, మనకు మామూలుగా గోధుమ మైదా పిండి కలుపుకుని చేసుకుంటాం కదా, దానికి పలసగా సాగుతుంది కొంచెం ముద్ద పెట్టుకున్నా, అందుకును తక్కువ పెట్టుకుంటాం. చక్కగా మళ్ళీ ఇంకొకటి చేసి చూపించేస్తున్నాను మీకు. చక్కగా చూసారనుకో, ఇలాంటివి ఎప్పుడన్నా లభించినప్పుడు, ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇంకొకటి చెప్పేస్తానండి, టైం అయితే ఎక్కువైపోతుంది కదా. చాలామంది తాటి బూరెలు, తాటి రొట్టు, గారెలు మరి ఆన్లైన్లో అమ్మేస్తున్నారు వచ్చినప్పుడు. మరి ఉట్టప్పుడు అమ్మటానికి అవ్వదు కానీ, ఎందుకంటే ఇలా నిల్వ చేయాలంటే, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ఉడకబెట్టి మాత్రమే పెట్టాలి. ఫ్రిడ్జ్లో అంత పెట్టి ఆన్లైన్లో పెట్టి అమ్మటం అనేది మరి ఎంతవరకు నాకు తెలియదు. కానీ తాటిపళ్ళు వచ్చినప్పుడు గారెలు బూరెలు అమ్ముతున్నారు కదా, ఇలాగా బొబ్బట్లు కూడా చేసి అమ్ముదురు. కానీ ఎవరి వ్యాపారం అన్నా బాగోవాలి, ఎవరన్నా చేసుకోవాలి, ఇలా చూసి వారు అభివృద్ధిలోకి రావాలి. అదేనండి నా కోరిక. చక్కగా అయిపోయింది చూసారా? చూసారా చక్కగా మనకి తాటి దూసుతో నేను గారెలే కాదు, బూరెలే కాదు, మరి అలాగే పునుకులే కాదు, అట్టే కాదు, మరి రొట్టే కాదు, ఇలాగా బొబ్బట్లు కూడా చేస్తున్నాను. ఇదైతే కాలుతుంది చూసారు కదా. చక్కగా ఇలా చేసుకోవడమే, ఏమీ పెద్ద పని కాదు. ఇంట్లో ఉంటే తాటి దూసి చేసుకోవచ్చు. మరి అందరికీ లభించదు, ఇది మాత్రం నేను చెప్పగలను, ఎందుకంటే నేను స్టోర్ చేశాను కాబట్టి ఉందండి. చూసారా, ఇప్పుడు కై చేశాను. మరి సార్ట్ కూడా పెట్టాలి కదా, అందులో కూడా చూస్తున్నారు కదా, మరి అందుకే మళ్ళీ సార్ట్ పెట్టాలని ఇక్కడతో ఇది ముగించేస్తున్నానండి. చూసారు కదా, నచ్చింది కదా. మరి తాటి దూసుతో బొబ్బట్లు చేశాను. అమ్మేవారు వచ్చే సంవత్సరం ఇది చూసి తప్పనిసరిగా ఇవి కూడా ఆన్లైన్ పెట్టండి, బోల్డంత అమ్మకం అవుతుందండి. ఇది నిజంగా దైవ సాక్షిగా నేను చెబుతున్నాను. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.